ప్రభుత్వ ఆస్పత్రి అంబులెన్సులో డీజిల్ పోసేందుకు నిధులు కరువు రేవంత్ రెడ్డి పాలనలో ప్రభుత్వ ఆస్పత్రుల దుస్థితి కొమురం ధీమ్ ఆసిఫాబాద్ జిల్లాకు చెందిన ఒక గెరిజిన మహిళ గురువారం రాత్రి ఆత్మహత్యాయత్నానికి పాల్పడగా చికిత్స నిమిత్తం ఆసిఫాబాద్ ప్రభుత్వ ఆసుపత్రికి తరలించిన కుటుంబ సభ్యులు ఆమెకు వైద్యం అందించకపోవడంతో ఆసుపత్రికి చేరుకుని సిబ్బందిపై మండిపడ్డ బీఆర్ఎస్ ఎమ్మెల్యే కోవ లక్ష్మి వేరే ఆసుపత్రికి ఎందుకు తరలించలేదని ప్రశ్నించగా అంబులెన్సులో డీజిల్ లేదని సమాధానం ఇచ్చిన ఆసుపత్రి సూపరిండెంట్ దీంతో సొంత డబ్బులతో అంబులెన్సులో డీజిల్ పోయించి మంచిర్యాల ఆసుపత్రికి తరలించిన ఎమ్మెల్యే కోవ లక్ష్మి

చెప్పి ఆ రోజులే పాటి వాహనం కోసం ఎవరైతే ఇక్కడ తీరువాదాం అయితే అక్కడ ఆయన ఆరోజు అడుగు